హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. దేశీయంగా 3 సూపర్ కంప్యూటర్ల అభివృద్ధి, పరమరుద్ర కంప్యూటర్లను ప్రారంభించిన ప్రధాని మోడీ. దేశీయంగా అభివృద్ధి చేసిన 3 సూపర్ కంప్యూటర్లను ప్రధాని నరేంద్ర మోడీ ఆవిష్కరించారు. శాస్త్రీయ పరిశోధనల కోసం 130 కోట్లతో పూణే, ఢిల్లీ, కోల్కతాలో ఏర్పాటు చేసిన పరమరుద్ర సూపర్ కంప్యూటర్లను ఆయన ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించారు. వాతావరణ పరిశోధనల కోసం 850 కోట్లతో రూపొందించిన హై పర్ఫార్మెన్స్ కంప్యూటింగ్ సిస్టమ్ ను సైతం ప్రధాని ఆవిష్కరించారు. సో అయితే దేశీయంగా అంటే మన దగ్గరనే ఇది రెడీ చేయబడింది ఉన్నటువంటి సైంటిస్టులతోని. సో అది ఏ విధంగా వర్క్ చేయబోతుంది అనే విధంగా కూడా ఆసక్తిగా ఉంది. సో ఉన్నటువంటి ఎంతో వర్క్ చేసే దిశ ఉన్నటువంటి కంప్యూటర్సే కాకుండా దీనికి హై డెఫినేషన్ కంప్యూటర్స్ తోని మరి వర్క్ చేస్తే ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది. సో ఫాస్ట్ అండ్ టెక్నాలజీతోనే తయారు చేయడం జరిగింది. 850 కోట్లతో అంటే 130 కోట్లతోని స్టార్ట్ చేసినటువంటి ఇది స్టార్టింగ్ సెంటర్. అదేవిధంగా 850 కోట్లతో రూపొందించిన హై పర్ఫార్మెన్స్ కంప్యూటర్ సిస్టమ్స్ ను స్టార్ట్ చేసినారు. సో ఈ టెక్నాలజీలో విధంగా కూడా బాగుండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు అప్డేట్ వర్షన్ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మంచి సైంటిస్టులకి, సైన్స్ కి, పర్ఫార్మెన్స్ కి అందించడానికి కృషి చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. అధికారుల తప్పిదానికి సాక్ష్యం కాళేశ్వరం. నాణ్యత విషయంలో రాజీపడరాదు. 700 మంది ఏఈలకు నియామక పత్రాలు 5 ఏళ్లకే కుప్పకూలడంతో కోట్ల కోట్లు వృద్ధి. గత ప్రభుత్వం నిర్వాకంపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం. అధికారులు జీవితంలో ఎలాంటి తప్పు చేయకూడదో దానికి ఉదాహరణ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ నీటిపారుదల శాఖ కొత్తగా ఎంపికైన 700 మంది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్ లోని ఎర్రమంజిల్లో ఉన్న జలసౌధలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం మాట్లాడారు. పై అధికారులు చెప్పారని, నాణ్యత నిబంధత విషయంలో ఎప్పుడు రాజీపడొద్దని అన్నారు. ఖచ్చితంగా ఉన్నటువంటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయదు. కాళేశ్వరంలో ఏ విధంగా అయితే జరిగిందో మనం చూసుకోవచ్చు. సో అదే విధంగా ఇంకెప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా పటిష్టంగా ఎక్కడ ఏ డ్యామ్లు ఏర్పాటు చేసినా, ఆనకట్టలు ఏర్పాటు చేసినా కానీ, రిజర్వాయర్స్ ఏర్పాటు చేసినా ఉన్నటువంటి మంచి క్వాలిటీతో బిల్డప్ చేయాలనంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్పడం జరిగింది. నేతన్నలపై కేటీఆర్ మొసలి కన్నీరు. సిరిసిల్లలో అవినీతిని బయట పెడతాం, బతుకమ్మ చీరలకు 197 కోట్లు బకాయిలు. కేటీఆర్ విమర్శలపై మండిపడ్డ విప్ ఆర్ఏ శ్రీనివాస్. తన మీద కోపంతో సిరిసిల్ల నేతలకు తెలంగాణ ప్రభుత్వం అన్యాయం చేస్తుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ప్రభుత్వ ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. ఫ్యూచర్ సిటీ పేరుతో రియల్ దందాకు పాల్పడితే సహించం. ఫార్మాసిటీ రద్దు వెనకాల వేల కోట్ల కుంభకోణం. రైతుల నుంచి సేకరించిన భూములు తిరిగి ఇచ్చేయండి. అతిగా వ్యవహరిస్తున్న అధికారులపై చర్యలు తప్పవు. మీడియా సమావేశంలో కేటీఆర్ హెచ్చరిక. హైదరాబాద్ ఫార్మాసిటీ రద్దు వెనకాల వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని BRS working president Sircilla MLA KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది పక్కా రియల్ ఎస్టేట్ దందా అని కేటీఆర్ ఆరోపించారు. సో సో ఇది ఇట్లా ఉంటే మీరు కూడా మరి ఎక్కడైతే మూడుచింతలపల్లిలో రిజర్వాయర్ కడతా అనేది కేశవాపురంలో కనీసం అక్కడ ఒక గుంత కూడా తీయలేదు, ఒక పార పెట్టలేదు, ఒక గడ్డ పార పెట్టలేదు, ఒక ఇటుక పెట్టలేదు, ఒక సిమెంట్ తోని ఏది చేయలేదు. మరి ఆ ల్యాండ్ను మీరు జప్తు చేసుకోవడం జరిగింది కేటీఆర్ గారు. ఆ విషయం కూడా ఒకసారి చెప్పండి, మేము కూడా దాని రిజల్ట్స్ మీకు అందిస్తాము. అక్కడ ఉన్నటువంటి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి డ్యామ్ ఎటువైంది, కడతామన్నారు, రిజర్వాయర్ కడతామన్నారు, అక్కడ ఏమైంది, ఎందుకు కట్టలేకపోయినారు, ఆ భూములు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎవరు కబ్జాలు చేద్దాం అనుకుంటున్నారు మరి? సో ఆ విషయం కూడా తెలియాలి. సో ఇది కూడా బయటికి రావాల్సిందే, ఎందుకంటే ఫార్మాసిటీ రద్దు వెనకాల వేల కోట్ల కుంభకోణం అని కేటీఆర్ గారు చెప్తున్నారు. సో మరి రైతుల దగ్గర నుంచి ఆ భూములను జప్తు చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం మరి ఇప్పుడు అది రద్దు చేయడం వెనకాల ఏం నడుస్తుంది అది కూడా ఒకసారి ఆ డీటెయిల్ గా ప్రజలారా మీకు తెలిపే ప్రయత్నం చేస్తాము. అక్కడ గ్రౌండ్ వర్క్ చేయాల్సి ఉంది. సో అసలు ఎందుకు రద్దు చేసినారు, సో వేరే దగ్గర ఉన్నటువంటి ఫార్మాసిటీని వేరే దగ్గరికి మార్చే క్రమంలో మరి ఆలోచనలో మార్పులు వచ్చాయా, సో ఉన్నటువంటి ఆ భూములు ఏం చేస్తారు, ఏం కథ, ఏమైనా వేరే ఇండస్ట్రీస్ అక్కడ స్థాపించబోతున్నారు, అది కూడా తెలుసుకోవాల్సి ఉంది. కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో రసాబస. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో రసాబసగా మారింది. ఈ కార్యక్రమానికి మంత్రి కొండా సురేఖ, భాజపా ఎంపీ రఘునందన్ రావు, బారాస ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డితో పాటు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. మంత్రితో పాటు శ్రీనివాస్ రెడ్డి వేదికపై వెళ్లారు. ఆయన వేదికపై ఉండొద్దని ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రోటోకాల్ పాటించాలని పట్టుబట్టారు. దీంతో కాంగ్రెస్ బారాస కార్యకర్తలు పోటాపోటీ నినాదాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో తోపులాట జరిగింది. రసబాస మధ్య మంత్రి కొండా సురేఖ చెక్కులను పంపిణీ చేశారు. అందరూ ఒకతాన కూడితే పంచాయతీ ఆవిడే, నువ్వు ఇస్తావా నేను ఇవ్వద్దా, నువ్వే ఇస్తావా నేను ఇవ్వద్దా, ఆ పార్టీ వాళ్ళు వచ్చి నేను ఇవ్వాలంటారు, ఈ పార్టీ వాళ్ళు వచ్చి నేను ఇవ్వాలంటారు. ప్రోటోకాల్ ఫాలో కావాలి. అపవిత్రం చేసిన వారే తిరుమలకు వెళతారా? హిందువుల మనోభావాలు దెబ్బతీసే డ్రామాలు, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఘాటు వ్యాఖ్యలు. తిరుమల లడ్డును అపవిత్రం చేసిన వారు తిరిగి అక్కడికి వెళ్లడం ఎందుకని జగన్ తిరుమల యాత్రపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తిరుమల లడ్డు పవిత్రతను గురించి ఆయన మాట్లాడారు. వారు తిరుమల వెళ్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. నిజానికి రాజాసింగ్ గారు హిందూతత్వం 100% తను హిందువులకు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంటే ఎక్కడన్నా వెళ్ళడం జరుగుతుంది. ఈనాడు గోరక్షకి శ్రీకారం పుట్టుకుందంటే హైదరాబాద్ లో ఎంతో వేల గోవులను కాపాడినటువంటి మహనీయుడు మన రాజాసింగ్ గారు, ఎమ్మెల్యే గారు. ఈనాడు హైదరాబాద్ లో పాత బస్తీలలో ఇక్కడ ఏం జరిగినా కానీ, అల్లర్లు జరిగినా, హిందువుల మనోభావాలపై దెబ్బతీసినా ఖచ్చితంగా ప్రశ్నించడానికి ముందుండేటటువంటి వ్యక్తి రాజాసింగ్. అది లడ్డు, తిరుమల లడ్డు వ్యవహారంలో కూడా మరి జగన్ తప్పు చేసినతనే మరలా తిరుమల కొండకు వెళ్తే సహించేది లేదన్నట్టుగా ఇక్కడ వివరించడం జరిగింది. కులగణనపై ఎవరికి అనుమానాలు వద్దు, కాంగ్రెస్ ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటుంది. చాకలి ఐలమ్మ జయంతి సభలో మంత్రి పొన్నం. కులగణనపై ఎలాంటి అనుమానాలు వద్దని, కాంగ్రెస్ పార్టీ ఎవరికి అన్యాయం చేయదని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రవీంద్ర భారతిలో నిర్వహించిన చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన వీరనారి ఐలమ్మ అని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ బీసీలకు అండగా ఉంటుందని, బీసీ కమిషన్ గడువు ముగిసిన వారం రోజుల్లోపే బీసీ కమిషన్ గడువు ముగిసిన వారంలో రోజుల్లోపే కొత్త కమిషన్ ఏర్పాటు చేసిందని గుర్తు చేశారు. కులగణన పూర్తి చేశాక స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని మీరు ఖచ్చితంగా చేయాల్సిందే పొన్నం ప్రభాకర్ గారు. ఇప్పటికీ బీసీలు ఎంతో అణచివేతకు గురైనారు, రాజకీయంలో కానీ ఉద్యోగ అవకాశాల్లో కానీ. ఇప్పటికీ ఎక్కడ ఒక టెండర్లు దక్కనీయకుండా, ఒక ప్రాజెక్టులలో కాలు పెట్టనీయకుండా ఈనాడు బీసీలకు అణచివేతకు గురి చేస్తున్నారు. ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ రావాల్సిందే, బీసీ కులగణన జరగాల్సిందే. ఈనాడు యువత ఉద్యోగ అవకాశాలు కోల్పోయి దిక్కులేక దివానా లేక స్థితిలో మద్యపానానికి అలవాటు పడుతున్నారు. ఈనాడు ఒక రాజకీయ నాయకుడు అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉంటే ప్రజలందరి గురించి ఆలోచించాలి కానీ వన్ సైడ్ గా అగ్రకులాల వారి గురించి ఆలోచించడము, ఉన్నటువంటి బీసీల ఓట్లు కీలకంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీసీలను అణచివేతగే దిశగా మొదలైనారు. సో ఇప్పటి నుంచో ఇదే పరిపాలన కొనసాగుతుందని ఈనాడు ఖచ్చితంగా బీసీ కులగణన జరగాల్సిందే మేము కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ తుఫాన్లో బీజేపీ కొట్టుకుపోవడం ఖాయం. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో రాహుల్ దేశంలో నిరుద్యోగ సమస్య తాండవిస్తోందని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. ఆ ప్రధాని మోడీ పక్కా ప్రణాళిక ప్రకారం ఉపాధి రంగాన్ని నిర్వీర్యం చేశారని విమర్శించారు. దేశంలో ఉద్యోగాల కొరతకు మోడీ కారణం కాదా అని ప్రశ్నించారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన చండీగఢ్లో పర్యటించారు. అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ లో భాగంగా హర్యానాలో ప్రచార కార్యక్రమంలో మరి రాహుల్ గాంధీ గారు ప్రసంగించడం జరిగింది. భారతదేశంలో ముఖ్యమైనటువంటి సమస్య నిరుద్యోగ సమస్య. వాస్తవం ఇది నిజం. రాహుల్ గాంధీ గారు చెప్పిందే నిజం, అబద్ధం అనటం లేదు. ఎందుకంటే ఇది వాస్తవ నిజాలు చెప్పాల్సిందే. ఈనాడు తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశంలో కూడా నిరుద్యోగుల సమస్య పెరుగుతూ ఉంది. అది ఖచ్చితంగా దాన్ని కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఈ రాజకీయ పార్టీలది ఉన్నది. ఉన్నటువంటి యువత కూడా చైతన్యవంతమై దయచేసి చదువుకున్న చదువుకు విలువలిస్తూ మీకున్నటువంటి తెలివితేటలతోనే ఏదన్నా ఒక ఉద్యోగం చేసుకోవాలి, కంపెనీలలో పెట్టండి. ఈనాడు మీరు ఆర్థిక వ్యవస్థను డెవలప్మెంట్ చేయాలంటే ఈ యువత పైనే కీలకంగా ఆధారపడాల్సి ఉంది. కాబట్టి ఖచ్చితంగా యువత మీరు ఎక్కడన్నా స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకొని మీరు ఉద్యోగ అవకాశాలు వస్తలేవని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అదే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలలో అన్ని స్టేట్లలో కూడా ఈనాడు కంపెనీస్ అయితేనేమి, సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితేనేమి, ఇంజనీర్స్కి అయితేనేమి, డాక్టర్స్కి అయితేనేమి ప్రతి ఒక్కటి ఉద్యోగ అవకాశాలు ఇచ్చేలా మీరు ముందు అడుగు వేయాలని చెప్పేసి నాయకులను కోరుతా ఉన్నాను. అవినీతి అక్రమాలకు కేర్ ఆఫ్ బీఆర్ఎస్. ఆ పార్టీలను విలీనం చేసుకున్న ఘనత వారిదే. ఇప్పుడు నీతి వ్యాఖ్యలు వల్లించడం విడ్డూరం. ఉప ఎన్నికలు రావు, వచ్చినా మేం సిద్ధం. మాజీ మంత్రి కడియం శ్రీహరి ఘాటు వ్యాఖ్యలు. తెలంగాణ అవినీతి అక్రమాలకు మారుపేరు బీఆర్ఎస్ అంటూ, తెలంగాణలో అవినీతి అక్రమాలకు మారుపేరు బీఆర్ఎస్ అంటూ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఘాటు వ్యాఖ్యలు విమర్శించారు. వరంగల్ చరిత్రను కనుమరుగు చేసేందుకే జిల్లాను 6 ముక్కలు చేశారని చెప్పారు. జిల్లాను ముక్కలు చేయొద్దని అన్నందుకే రెండోసారి తనకు మంత్రి పదవి ఇవ్వలేదని ఆరోపించారు. స్టేషన్ ఘన్పూర్లో గురువారం మాజీ మంత్రి మాట్లాడుతూ ప్రజాస్వామ్య వ్యవస్థను బీఆర్ఎస్ ప్రభుత్వమే కాలరాసిందన్నారు. అయితే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో నిజానికి కడియం శ్రీహరి గారు ఈనాడు తన కూతురు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కడియం శ్రీహరి గారు కూడా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఆ సారథ్యంలో వర్క్ చేయడం జరిగింది. అని ఉన్నటువంటి ఏకపక్ష నిర్ణయాలు కేసీఆర్ నచ్చకపోవడంతో ఈనాడు కాంగ్రెస్ లోకి రావడం, అధికార పార్టీలో కీలకంగా వర్క్ చేస్తున్నారు కడియం శ్రీహరి గారు. సో ఆరు ముక్కలు, వరంగల్ని ఆరు ముక్కలుగా చేసినటువంటి కేసీఆర్ ని చేయొద్దన్నందుకు ఈనాడు మంత్రి పదవి కూడా నాకు ఇవ్వలేదన్నారు. సో కేసీఆర్ గారిది ఎట్లా అంటే ఏకపక్ష నిర్ణయం ఉంటుంది. ఉన్నటువంటి ప్రజాభిప్రాయాలు సేకరించకుండా, ప్రజా అభిప్రాయ నిర్ణయాలు ఏమున్నాయని తెలుసుకోకుండా నిర్ణయం తీసుకోవడంతో ఈనాడు బీఆర్ఎస్ కారు గ్యారేజ్ లో పండుకున్నది. సో ఈనాడు ప్రజల్లో మీటింగ్ నిర్వహించి ఏ విధంగా చేద్దామని చెప్పేసి ప్రజల్లో నిర్ణయాలను సేకరించుకొని ఆ తర్వాత డిసిషన్ తీసుకోవాలి. సో ఈనాడు బీఆర్ఎస్ పార్టీ పతనానికి కేసీఆర్ ముఖ్య కారణం, తర్వాత కొడుకు, అల్లుడు, బిడ్డ వీళ్ళందరూ కలిసి ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీని వండబెట్టారు. కార్యకర్తలు మొత్తం ఆగమాగం చేసినారు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు తెలంగాణ తొలి వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.